అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే మూడవ తారీఖు ధనుసు రాశి వారి ఇంట్లో నుండి ఈ దైవశక్తి బయటికి రాబోతుంది. అయితే ధనుసు రాశి వారి ఇంట్లో నుండి ఏ దైవశక్తి బయటికి రాబోతుందో తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి ఏం జరగబోతుంది, ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితం ప్రస్తుతం ఎలా ఉంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఆషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి గురించి పూర్తిగా మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉన్న కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు, చిక్కులు ఎదురవుతున్నాయి. కొన్నిసార్లు వీరు చేసేటువంటి పనికి ప్రతిఫలం అనేది ఉండకపోగా వీరికి చేతికి దాకా వచ్చినట్టు వచ్చి అంటే చేజారిపోతూ ఉంటుంది. కొన్ని అవకాశాలు ఇలా అందినట్టే అందుతూ ఉంటాయి, అలాగే చేజారిపోతూ ఉంటాయి. అలానే వీరికి చాలా రకాల ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. మనస్తాపానికి కూడా గురి అవుతూ ఉంటారు. మనస్సు అనేది ఒక చోటు నిలవకుండా కుదురుగా ఉండదు. ఏదో ఒక సమస్య వస్తుంది, ఏదో ఒక చిన్న చిన్న చిరాకులు ఉన్నాయి, కానీ అదేంటో అర్థం కావటం లేదు. ఎవరితో చెప్పుకుందామా అంటే ఏం చెప్పాలో అర్థం కాదు. పోనీ చెప్పకుండా ఉందామంటే మనస్సు అనేది కుదుట పడదు. ఎలా పని చేద్దామంటే పని చేయడానికి మనసు సహకరించదు. ఎప్పుడైనా మన మనసు ప్రశాంతంగా కుదుటగా ఉంటేనే, అలానే మనం చాలా ప్రశాంతంగా ఉంటేనే మనకు ఏదైనా పని చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అలానే మనం జీవితంలో ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మన మనస్సు అనేది ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతత అనేది మనకు లేకపోవడంతే గనక ఖచ్చితంగా మనం ఏది సాధించలేము. ఒకటి ప్రతి మనిషికి ఆరోగ్యం, రెండు మనశ్శాంతి, రెండు ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సాధించగలుగుతారు. అయితే ఆ రెండు కూడా లేకపోతే ఖచ్చితంగా వారి జీవితంలో సంతోషం అనేది లేదని గుర్తుపెట్టుకోవాలి. అలానే ప్రస్తుతం ధనుసు రాశి వారికి కూడా అలానే కష్టాలు వెంటాడుతున్నాయి. ఆర్థికంగా కూడా అలానే సమస్యలు ఉన్నాయి. అలానే మనస్సు మాత్రం అస్సలు కుదుటగా ఉండకపోవడం అనేది వీరికి చాలా బాధాకరంగా ఉంటుంది. ఎంతగా సాధించాలి అని తపన పడుతున్నా సరే మనసు సహకరించక, శరీరం సహకరించక వారికి ఎంత కష్టపడాలి, ఎంత కష్టం అనేది కూడా వీరు పడకుండా టైం అంతా వీరికి తెలియకుండా వృధా చేస్తూ ఉంటారు. ఇక ఆర్థికంగా దెబ్బ పడుతూ ఉంటుంది. అంటే ఆర్థికంగా చాలా నష్టపోతూ ఉంటారు. ఆర్థిక పరంగా మాత్రం వీరికి అనేక రకాల సమస్యలన్నీ ఎదురవుతూనే ఉంటాయి. ఇలా ఆర్థికంగా వీరికి సమస్యలు రావడం, కుటుంబ సమస్యలు రావడం, అనేది వీరిని చాలా బాధ పెడుతూ ఉంటాయి. మరి వీటి నుండి కానీ వీరి బయటకి రావాలి అనుకుంటే ఏం చేయాలి? ముందుగా ఈ రాశి వారి ఇంట్లో నుండి ఏ దైవశక్తిని బయటకు వస్తుందో కూడా తెలుసుకుందాం. వీరికి కొంత దోషాలైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఇలాంటి సమస్యలు ఉన్నాయంటే ఉండకపోవచ్చు. మరి అలానే అప్పులు, వీరి ఎప్పుడైతే కొన్ని అప్పులు చేసి ఉన్నారో ఆ అప్పుల వ్యక్తుల వల్ల కూడా వీరికి ఒత్తిడి అనేది లభించడం జరుగుతుంది. అయితే ప్రతిసారి కూడా ఇలానే ఉంటుందా అంటే కూడా ఉండదు. అందరికీ ఇలానే ఉంటుందంటే అస్సలు ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమందికి మాత్రం ఈ సమయంలో అద్భుతంగా ఉంది. ఇదివరకు ఎవరైతే కష్టాలు అనుభవించి ఉన్నారో, వ్యాపారంలో నష్టాలు చవి చూసి ఉన్నారో ధనుసు రాశి వారు, అలాంటి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అలానే కొంతమందికి మాత్రం ఇలా ప్రతికూలంగా ఉంది. అయితే ఈ ప్రతికూల శక్తులు ఎందుకు ఉన్నాయంటే వారికి దోషం ఉండడం వల్ల సర్పదోషం వారిని వెంటాడుతూ ఉంటుంది. ఈ సర్పదోషం వలన ఖచ్చితంగా వారు ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం, చేతి దాకా వచ్చి చేయి జారిపోవడం అనేది వీరిని చాలా బాధ పెడుతూ ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ కూడా అద్భుతం. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉద్యోగం వచ్చింది అనుకుందాం. ఆ ఉద్యోగంలో అన్నీ కన్ఫర్మ్ అయ్యే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చింది అని చెప్పి అనుకుంటున్నాము. ఆ సమయంలోనే ఇక ఒక్క మా మార్కుతో ఉద్యోగం పోవడం చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే కనుక కొన్ని దోషాలు ఉండడం వల్ల ఖచ్చితంగా రాహు కేతు దోషాలు కావచ్చు, కుజ దోషం కావచ్చు, లేదా సర్పదోషం కావచ్చు. ఈ దోషాలు ఉంటే కనుక ఇలానే జరుగుతూ ఉంటుంది. మరి ఈ దోషాలను తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా కూడా సర్పదోషం తొలగిపోవాలి అంటే ధనుసు రాశి వారు మీరు తప్పకుండా సర్ప పూజను చేసుకోవాలి. ఈ పూజను ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే కనుక ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ సర్పానికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా ప్రతి మంగళవారం కూడా జంట నాగులకి అభిషేకం చేసి తర్వాత నువ్వులు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. దీనికోసం మీరు ఎంతో డబ్బును ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ఏవేవో పూజలు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు స్తోమత ఉంటే చెప్పించుకోవచ్చు, తప్పులేదు. కానీ స్తోమత లేకపోయినా అప్పులు చేసి మరి పూజ చేయించుకోవడం అనేది అసలు మంచిది కాదు. కనుక మీకు సులభమైనటువంటి మార్గం ఏమిటంటే జంట నాగులకి పాలతో అభిషేకం చేయండి. అంతేకాకుండా సర్పదోషాలను తొలగించుకోవాలి అంటే కనుక జంట జంట నాగులకు అభిషేకంతో పాటు నైవేద్యంతో పాటు ప్రదక్షిణ కూడా చేయండి. నాగమ్మ ఆలయంలో ఆవు పాలను, అంటే మీకు నాగమ్మ ఆలయం కానీ పుట్ట మీ దగ్గరలో ఉంటే కనుక మీరు ఆవు పాలను పుట్టలో పోసి దండం పెట్టుకోండి. ఇలా చేసినా సరే సర్పదోషం అనేది తొలగిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు.
కుజదోషం ఉంటే కనుక ఈ విధంగానే ఉంటుంది. అలానే మీ ఇంట్లో నుండి దైవశక్తి వెళ్ళిపోతుంది. నాగదోషం ఉన్నా సరే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు ఏది కలిసి రాదు. అన్ని ఆటంకాలు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. లే మీ జీవితంలో కూడా ముందుకు సాగిపోలేరని గుర్తుపెట్టుకోండి. ఇలా మీ జీవితంలో అదృష్టం కలిసి రావాలన్నా, మీరు ఆర్థికంగా బాగుండాలన్నా సరే, ఇలా మీరు మీ జీవితంలో ముందుకు సాగిపోవాలన్నా, అదృష్టం మిమ్మల్ని కలిసి రావాలన్నా, మీరు ఆర్థికంగా బాగుండాలి అన్నా సరే తప్పకుండా ఈ నియమాలను అయితే పాటించవలసి ఉంటుంది. ఈ నియమాలను పాటించటం వలన మాత్రం మీకు అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే సర్పదోషం అనేది తొలగిపోవడం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జంట నాగులకి పూజ చేయడం, అభిషేకం చేయించడం, నైవేద్యాన్ని సమర్పించడం, వీలైనంత వరకు మట్టుకి మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం కానీ, అలానే పేదవారికి దానం చేయడం కానీ. ఈ దాన ధర్మాలు ఎందుకు చేయాలి అంటే ఏవైనా సరే దోషాలు, మనకి ఏ దోషాలు ఉన్నా, ఎలాంటి రకాలైన దోషాలు ఉన్నా సరే తొలగించే శక్తి దాన ధర్మాలకి ఉంటుంది కనుక దాన ధర్మాలు చేయటం వల్ల అన్ని రకాల దోషాలు అయితే తొలగిపోతాయి. అన్ని రకాల పాపాల నుండి అయితే విముక్తి పొందుతామని గుర్తుపెట్టుకోండి. అలాగే అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇలా మీ జీవితం అనేది అద్భుతంగా మారాలన్న, మీ జీవితం అనేది చాలా గొప్పగా ఉండాలి అన్నా కానీ ఖచ్చితంగా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వలన మీ యొక్క దరిద్రం అయితే తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి జాతకులకు కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారని గుర్తుపెట్టుకోండి. ఇక దరిద్రాలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీకు ఖచ్చితంగా కూడా అదృష్టం రాజయోగం అయితే పట్టి మీకు ధనవంతులుగా కూడా మారుతారనేటువంటి మాటను మాత్రం మర్చిపోవద్దు. ఇక నాగదోషం, సర్పదోషం అనేది తొలగిపోవాలి అంటే మీరు దాన ధర్మాలు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఇలా ధనుసు రాశి వారికి ఈ విధానంగా ఉంది కాబట్టి ధనుసు రాశి వారికి వారి మీద వారికి నమ్మకం ఉంచుకోవాలి. ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. కొద్దిసేపు వినోదాన్ని కూడా కేటాయించండి. ఇది మీకు చాలా అంటే చాలా మనసుకి, శరీరానికి రెండింటికి కూడా రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉన్నటువంటి శక్తిని అయితే ఇస్తుంది. ప్రతిసారి కూడా మీ యొక్క ప్రేమను చూపించడం సరైనటువంటి పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది ఒక మీ సంబంధాన్ని దెబ్బతీసే విధానంగా మీకు ఇది ఒక చిన్న రూపంగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మీరు మాత్రం ఈరోజు మాత్రం మీ యొక్క పెద్దల వరకు ఇంకా దగ్గర అవుదామని చూస్తున్నారు. కానీ మీరు మాత్రం ఒంటరిగా సమయాన్ని గడపాలని, మన ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒకరిపైన ఉన్నటువంటి అద్భుతమైన భావాలను చెప్తున్నారు.
వీరిద్దరు కూడా చాలా సున్నితంగా కలిసి పంచుకుంటారు. ఈరోజు మరి చాలా రోజుల నుండి కలుసుకున్నటువంటి స్నేహితులను అయితే కలుసుకోవాలనుకుంటారు. కావున మీరు మీకు వస్తున్నటువంటి మీ స్నేహితులకి సమాచారం అందించండి. లేనిచో ఈరోజు అయితే మొత్తం మీదైతే వృధా అయ్యే అవకాశం అయితే ఉన్నది. అంటే మీ యొక్క సమయం అంతా కూడా వృధాగా మారే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క మానసిక ప్రశాంతతకు మీరైతే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. ఆ అవకాశం అనేది మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేయబోతుంది. అంటే ఇదివరకు మీరు మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకున్నా కానీ ఇటువంటి అవకాశం అనేది మీ జీవితంలో ఇంతవరకు చేరలేదు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.